Hi friends, welcome to our channel. So game changer teaser release అయ్యి 106 hours అవుతుంది. 106 అవర్స్లో స్టిల్ ట్రెండింగ్ ఉంది. అసలు బ్లాక్ బస్టర్ రెస్పాన్స్ వస్తుంది టీజర్కి, మామూలు రెస్పాన్స్ కాదు. Heading towards 100 million views. ఇప్పటికే 18 నుంచి 85 మిలియన్ వ్యూస్ లోపు ఉంది. ఇంకొక 2-3 డేస్లో 100 మిలియన్ వ్యూస్ వెళ్ళిపోద్ది, 3 లాంగ్వేజ్ కలుపుకొని. సో నిజంగా ram charan గారు వన్ మ్యాన్ షో చూపించేశారు టీజర్ మొత్తం కూడా. టీజర్ కట్టికి ఆ లెంత్కి సింక్ చేసిన బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్కి అసలు సెట్ అయిపోయింది. సింక్ లేకుండా మామూలు చాలా టీజర్లు చూస్తుంటాం మనం, సింక్ లేకుండా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఇలా గజిబిజి గజిబిజిగా ఉంటుంది. కాకపోతే జీసీ టీజర్ అయితే game changer teaser background music ఏదైతే ఉందో అదైతే ఫుల్ యాప్ట్ కొట్టారు. ప్రతి షాట్కి ఆ ఫాస్ట్ కట్స్కి కూడా యాప్ట్ మ్యూజిక్ ఇచ్చారు. దానికి తోడు western kind of first time Thaman గారు ఆయన స్టైల్ని పక్కన పెట్టి కొంచెం ప్రయోగం చేశారని చెప్పేసి అనుకోవాలి. మ్యూజిక్కి ఒక డబ్ స్టెప్, ఒక ట్రాప్ కైండ్ ఆఫ్ మ్యూజిక్ ఉంటుంది. హిప్ హాప్లో అదొక కైండ్ ఆఫ్ కల్చర్ని అక్కడ వెస్ట్రన్ హాలీవుడ్లో ఎవరైతే స్ట్రీట్ బాయ్స్ వీళ్ళు ఉంటారు కదా, కొంచెం ర్యాప్ పాడేవాళ్ళు, వాళ్ళు యూజ్ చేసేటువంటి మ్యూజిక్ ఇది. వాళ్ళ ప్రైవేట్ ఆల్బమ్స్ కానీ వాళ్ళు సరదాగా డాన్సర్స్ ఉంటారు. ఆ డాన్సర్స్ అందరూ కూడా ఈ కైండ్ ఆఫ్ మ్యూజిక్ని ఎక్కువ ఇష్టపడతా డ్యాన్స్ వీడియోస్ కూడా చేస్తుంటారు. ఆ కైండ్ ఆఫ్ వెస్ట్రన్ మ్యూజిక్ని ఆయన ఈ యొక్క టీజర్కి సింక్ చేయడం, దానికి తోడు ఆ థీమ్కి ఏదైతే shankar గారి క్యారెక్టర్స్ తాలూకు థీమ్ ఉంటుందో దానికి ఈ మ్యూజిక్ని అటాచ్ చేసి ఆ మిక్స్ చేసి ఆ మ్యూజిక్ అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్ ఇచ్చారు. దానికి తోడు ram charan గారి స్క్రీన్ ప్రెజెన్స్ అయితే 3 పాత్రలో ఇరక్కొట్టేశారు. అటు పక్క స్టూడెంట్ పాత్ర కావచ్చు, స్టూడెంట్ లుక్ కావచ్చు, దాని తర్వాత ఐఏఎస్ లుక్ కావచ్చు, దాని తర్వాత అప్పన్న లుక్ కావచ్చు, 3 లుక్స్ కూడా ఒకటిదానికి ఒకటి సంబంధం లేకుండా ఒకటే సినిమాలో for the first time ram charan గారు ఇన్ని వేరియేషన్ చూపించడం జరిగింది ఒకటే సినిమాలో. దానికి తోడు shankar గారి డైరెక్షన్ అంటే ఇంక చెప్పుకోవాల్సల్లా. గతంలో మనం రోబో చూసాము, 2.0 చూసాము, అలాగే కమల్ హాసన్ గారి సినిమా చూసాము, భారతీయుడు చూసాము, అలాగే అపరిచితుడు. మెయిన్లీ అపరిచితులో విక్రమ్ గారు ఎలా యాక్ట్ చేశారో మనకి చెప్పవసరం లేదు, ఆయన నుంచి ఎంత నటన రాబట్టారు అని చెప్పేసి. సో ఇప్పుడు ram charan గారు shankar గారి చేతిలో పడ్డారు అని అంటే 3 వేరియేషన్స్ 3 లుక్స్లో అసలు పర్ఫార్మెన్స్ ఏ రేంజ్లో ఉంటుందో ఇంకా మనం ఊహకే వదిలేయచ్చు. సో టీజర్ అయితే ప్రస్తుతం 106 అవర్స్ అవుతుంది రిలీజ్ అయ్యి. 106 అవర్స్లో కూడా యూట్యూబ్లో స్టిల్ ట్రెండింగ్లో ఉంది. బ్లాక్ బస్టర్ అంటే బ్లాక్ బస్టర్ రెస్పాన్స్ వచ్చింది. మరి ఇది ఎక్కడికి వెళ్ళి ఎక్కడ అవుతుందో, ట్రైలర్ వచ్చే లోపు 150 మిలియన్ వ్యూస్ కొడుతుందా కొట్టదా అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.